ఎంతో బాగుంది, ఓ ఎంతో బాగుంది మా గ్రామం సుందర బృందావనం. ఓ ఎంతో బాగుంది మా గ్రామం సుందర బృందావనం. మా గ్రామం సుందర బృందావనం. మా గ్రామం సుందర బృందావనం.
అమ్మా, అమ్మా, ఏంటమ్మా ఇది? ఈ వయసులో ఆ చెట్లకు నీళ్లు పోయడం, ఆ పొలం పనులు చేయడం నీకు ఇవన్నీ అవసరం అంటావా? నీ కోడలుంది కదా, దానికి చెప్తే సరిపోతుంది కదా.
అలా అనకురా నాయనా, నువ్వెలాగో ఈ చెట్లు అలాగే. నిన్నెలా పెంచానో ఈ చెట్లను అలానే పెంచాను. ఒక్కటి గుర్తు పెట్టుకో, ఈ చెట్లు బాగుంటేనే మన బతుకులు కూడా బాగుంటాయి. అయినా నాకు ఇవన్నీ అలవాటే లేరా.
అబ్బా, నా మాట ఎప్పుడున్నావని. లక్ష్మి, లక్ష్మి, నాకు చాలా ఆకలిగా ఉంది, పదవే కాస్త అన్నం పెడదు.
ఏంటి మావా? అలాగే మావా.
ఏంటమ్మా ఇది?
ఈ స్థలం నేను కట్టాలనుకున్న ఫ్యాక్టరీకి సరిగ్గా సరిపోతుంది. నా వ్యాపారానికి కూడా చాలా అనుకూలంగా ఉంది. ఎలాగైనా సరే ఈ స్థలాన్ని నేను చేజిక్కించుకుంటాను. ఎంత ఖర్చైనా సరే ఈ స్థలాన్ని నేను చేజిక్కించుకుంటాను. ఎవరండి లోపల? ఎవరండి లోపల?
అయ్యగారు మీరా? నా పేరు వీరయ్య. తమరు ఇక్కడ?
చూడు వీరయ్య, చాలా కాలం నుండి నేను ఒక ఫ్యాక్టరీ కట్టాలనుకుంటున్నాను. అందుకు నీ స్థలం సరిగ్గా సరిపోతుంది. అందుకు నీకెంత డబ్బు కావాలంటే అంత ఇస్తాను. నాకు ఈ స్థలాన్ని రాసివ్వు. ఏమంటావు? ఏమంటావు?
ఏంటి బాబు, ఈ స్థలాన్ని మీకు అమ్మాలా? అందుకు మీరు మాకు డబ్బులు ఇస్తారా? లేదు బాబు, లేదు. చాలా కాలంగా ఇక్కడే బతుకుతున్నాం. ఈ చెట్లను నమ్ముకొని హాయిగా జీవిస్తున్నాం. ఈ చెట్లు లేకపోతే మేము బ్రతకలేం, మేము బ్రతకలేం. దయచేసి ఇక్కడ నుండి వెళ్ళిపోండి బాబు, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి బాబు, వెళ్ళిపోండి.
వీరయ్య, ఆవిడంటే ముసలావిడ, ఇవాళ రేపో పోతుంది. నీకు పెళ్ళాం పిల్లలున్నారు, సంతోషంగా ఉండొచ్చు. అందుకే నా మాట విను, ఈ డబ్బులు తీసుకుని ఈ స్థలాన్ని నాకు రాసివ్వు. ఏమంటావు చెప్పు వీరయ్య, ఏమంటావు?
ఏంటి మావా ఇంకా ఆలోచిస్తున్నావా? మనం బాగుపడే రోజులొచ్చాయి. అందుకే ఆయన మన ఇంటికి దేవుడిలా వచ్చాడు. బాబుగారు, ఆ డబ్బేదో నాకివ్వండి, ఆయన్ని నేను ఒప్పిస్తాను.
మంచి నిర్ణయం, చాలా మంచి నిర్ణయం. ఇదిగో ఈ డబ్బులు తీసుకో. ఈ చెట్ల నరికి చదును చేయండి. నేను రేపు వస్తాను.
ఏంటి మావా, ఇంకా ఏం ఆలోచిస్తున్నావు?
అది కాదే, అమ్మకు ఈ స్థలం అంటే ఎంతో ఇష్టం, అమ్మకు ఈ చెట్లంటే ఎంతో ప్రాణం. అమ్మ ఇందుకు ఒప్పుకుంటుందా అని.
అమ్మా అమ్మా అమ్మా, ఆవిడ రేపో మాపో పోతుంది. ఏం మనం బాగుంటే ఆవిడ బాగుండదా? ఆవిడ సంతోషంగా ఉంటే మనం సంతోషంగా ఉండమా? నా మాట విను, మనం పట్నం పోదాం. ఆ డబ్బుతో మన పిల్లల్ని బాగా చదివించుకుందాం, ఆవిడని కూడా బాగా చూసుకుందాం. నా మాట వినయ్యా, మీ అమ్మని వెళ్ళి ఒప్పించు. వెళ్ళవయ్యా, వెళ్ళు.
అమ్మా, అమ్మా,
ఏమైందిరా, ఎందుకలా అరుస్తున్నావు?
నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఈ స్థలాన్ని అయ్యగారికి అమ్మేద్దాం అనుకుంటున్నాను.
ఏంటి, ఈ స్థలాన్ని అయ్యగారికి అమ్మేస్తున్నావా?
అవును, ఈ చెట్లను నరికేయడానికి డబ్బులు కూడా తీసుకున్నాను.
ఏంట్రా, డబ్బులు కూడా తీసుకున్నావా? వద్దురా నాయనా, వద్దు. చాలా కాలంగా ఇక్కడే జీవిస్తున్నాం. ఈ చెట్లే మన ఆస్తి. ఈ చెట్లు ఈ చెట్లు మన పెద్దల గుర్తురా. ఒక్కసారి ఆలోచించురా. నా మాట విని ఆ డబ్బేదో తిరిగి ఇచ్చేసేరా. నా మాట విను.
అబ్బా, పెద్దోళ్ళు పెద్దోళ్ళు పెద్దోళ్ళు, అప్పుడెప్పుడో పెద్దోళ్ళ కోసం మనం ఇప్పుడు కష్టపడి బతకాలా? అయినా ఈ మధ్య నీకు పిచ్చి పట్టినట్టుంది, పిచ్చిదానిలా ప్రవర్తిస్తున్నావు.
ఏంట్రా, నన్ను అంత మాట అంటావా?
చూడు, నీ కళ్ళ ముందే ఈ చెట్లను నరికేస్తాను. ఈ చెట్లను నరికి చదును చేస్తాను. ఆ ఆ
కింద కాలువ వస్తున్నాయి.
రక్షించండి, రక్షించండి, కాపాడండి, కాపాడండి, కాపాడండి!
ఆపండి, ఆపండి, ఆపండి! ఏంటి, మీరు మాట్లాడుతున్నారా? మీరు మాట్లాడుతున్నారా?
అవునమ్మా అవును, ఈ దారుణాన్ని చూసి తట్టుకోలేకపోతున్నాం, ఈ ఘోరాన్ని చూసి భరించలేకపోతున్నాం.
అవునమ్మా అవును, మమ్మల్ని చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేశావు. ఇప్పుడు మమ్మల్ని చంపుకుంటావా అమ్మా? చెప్పమ్మా, చెప్పు, చెప్పు.
ఇన్నేళ్లుగా ఇన్నేళ్లుగా మీకు తోడు నీడగా ఉన్నామే, మమ్మల్ని నువ్వు చంపుకుంటావా అమ్మా? చెప్పమ్మా చెప్పు. ఈ దుర్మార్గుల బారి నుండి, ఈ దుర్మార్గుల బారి నుండి మమ్మల్ని నువ్వు కాపాడలేవా అమ్మా? చెప్పమ్మా చెప్పు, చెప్పు, చెప్పు.
ఏరా విజిలేరా?
వినవమ్మా వినవమ్మా తల్లి, మా బాధ మా గాథ ఒకసారి వినవా.
విజిల్ రాదా? వెయ్యి.
వినవమ్మా వినవమ్మా తల్లి, మా బాధ మా గాథ ఒకసారి వినవా. వినవమ్మా వినవమ్మా తల్లి. పండ్లను ఇస్తాము, కాయల్ని ఇస్తాము, ఎంతెంతో విలువైన ఆకుల్ని ఇస్తాము. పండ్లను ఇస్తాము, కాయల్ని ఇస్తాము, ఎంతెంతో విలువైన ఆకుల్ని ఇస్తాము. వినవమ్మా వినవమ్మ తల్లి, మా బాధ మా గాథ ఒకసారి వినవా. వినవమ్మా వినవమ్మ తల్లి. నీడను ఇస్తాము, తోడుగా ఉంటాము, ఎంతెంతో విలువైన మూలికల్ని ఇస్తాము. నీడను ఇస్తాము, తోడుగా ఉంటాము, ఎంతెంతో విలువైన మూలికల్ని ఇస్తాము. వినవమ్మ వినవమ్మ తల్లి, మా బాధ మా గాథ ఒకసారి వినవా. వినవమ్మ వినవమ్మ తల్లి. వానల్ని తెస్తాము, వాయువుని ఇస్తాము, ఎంతెంతో విలువైన ఆహారం ఇస్తాము. వానల్ని తెస్తాము, వాయువుని ఇస్తాము, ఎంతెంతో విలువైన ఆహారం ఇస్తాము. వినవమ్మ వినవమ్మ తల్లి, మా బాధ మా గాథ ఒకసారి వినవా. వినవమ్మ వినవమ్మ తల్లి. ఎంత చేసినా గాని జాలి చూపరాయే, అడ్డంగా నరికేసి ఆహుతి చేస్తారు. ఎంత చేసినా గాని జాలి చూపరాయే, అడ్డంగా నరికేసి ఆహుతి చేస్తారు. వినవమ్మ వినవమ్మ తల్లి, మా బాధ మా గాథ ఒకసారి వినవా. వినవమ్మ వినవమ్మ తల్లి, మా బాధ మా గాథ ఒకసారి వినవా. వినవమ్మ వినవమ్మ తల్లి, వినవమ్మ వినవమ్మ తల్లి, వినవమ్మ వినవమ్మ తల్లి. కాపాడండి, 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 కాపాడండి!
ఆపండి, ఆపండి, ఆపండి! కాపాడుకుంటాను, కాపాడుకుంటాను. నా ప్రాణాల్ని పణంగా పెట్టైనా సరే మిమ్మల్ని నేను కాపాడుకుంటాను, కాపాడుకుంటాను.
ఆ ఆ.
ఆగురా, ఆగురా, ఏం చేస్తున్నావురా, ఏం చేస్తున్నావు?
చూడు, నువ్వు ఎన్ని అరిచికి పెట్టినా నీ మాట నేను విన్ను. వెళ్ళు, వెళ్ళు.
ఆగు, ఆగు, ఈ చెట్లను నరకొద్దు, ఈ చెట్లను నరకొద్దు.
ఏయ్, ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా? నోరు మూసుకొని వెళ్ళు.
లేదు, లేదు, అందుకు నేను ఒప్పుకోను. వద్దు, వద్దు, వద్దు. అమ్మా, అమ్మా, ఆ! అమ్మా! ఆ!
అమ్మా, అమ్మా, ఎంత పని చేశానమ్మా, ఎంత ఘోరం జరిగిపోయిందమ్మా. అయ్యో భగవంతుడా, ఎంత దారుణం జరిగిపోయింది. అమ్మా, అమ్మా, లేయమ్మా, లేయమ్మా, లేయమ్మా.
వీరయ్య, వీరయ్య, ఏం జరిగింది వీరయ్య? ఏంటి ఘోరం? ఎలా జరిగింది?
బాబు వచ్చారా బాబు, వచ్చారా బాబు? చూడండి బాబు, నా తల్లి నా చేతులారా చంపుకున్నాను బాబు, నా తల్లిని చంపుకున్నాను బాబు. లేదు బాబు, లేదు, మేము ఇక్కడ ఉండం. ఆ డబ్బే తిరిగి ఇచ్చేస్తే ఈ ఊరు వదిలి వెళ్ళిపోతాం బాబు, ఈ ఊరు వదిలి వెళ్ళిపోతాం బాబు, ఈ ఊరు వదిలి వెళ్ళిపోతాం బాబు.
చూడు వీరయ్య, ఈ సమయంలో ఈ విషయం ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. కానీ ఒక్క విషయం చెప్పక తప్పదు. ఈ స్థలంలో ఫ్యాక్టరీ కట్టడం వాస్తు ప్రకారం సరికాదని మా పెద్దవాళ్ళు చెప్పారు. అందుకే అందుకే నేను ఈ స్థలాన్ని కొనదలుచుకోలేదు కొనదలుచుకోలేదు.
బాబు ఏమంటున్నారు బాబు మీరు? ఏమంటున్నారు బాబు?
అవును వీరయ్య, నన్ను క్షమించు, నన్ను వదిలి.
బాబు, బాబు, అయ్యా, అయ్యా.
అమ్మా అమ్మా, ఎంత పని చేశానమ్మా, నిన్ను పోగొట్టుకున్నానమ్మా.
మళ్ళీ ఎవరు నరకమన్నాడు?
అమ్మా.
రే తమ్ముళ్ళు పక్కారంట్రా, అందరూ పడుతున్నారు ఇక్కడ. వచ్చాము. ఏ ఇలా చూడు, ఈడు
చూడు. గాయత్రక్క తిరుగు తిరుగు.
ఎవరు బాబు బేదరాలు తిరుగుతాను రోడ్లో.
చూసారా, చూసారా ఈ దారుణాన్ని? చూసారా ఈ ఘోరాన్ని? చెట్లను కాపాడాలనే ఉద్దేశంతో ఒక తల్లి తన ప్రాణాలను సైతం అర్పించింది.
అందరికీ కళ్ళు ఉన్నాయి.
కేవలం ఒక తల్లి మాత్రమే కాదు, చెట్లను కాపాడాలనే ఉద్దేశంతో ఎంతో మంది తమ ప్రాణాలు సైతం అర్పించారు. ఏం పాపం చేశాను నేను? ఏం నేరం చేశాను నేను? సమస్త జీవులకు ఆహారాన్ని అందించడమే నేను చేసిన తప్ప? సమస్త జీవులకు ప్రాణవాయువుని అందించడమే నేను చేసిన నేరమా? సమస్త ప్రజలు సుఖంగా సంతోషంగా జీవించాలనుకుంటాను, అదే నేను చేసిన తప్ప?
ఈ నాకు నా నాకు తెలియదు బాబు.
చెప్పండి, చెప్పండి. దయచేసి, దయచేసి నా మాట వినండి, నా మాట వినండి. ఒక్క మొక్క నాటండి, ఒక్క మొక్క నాటండి. ఒక్క మొక్క మీ జీవితానికి ఆయుష్నిస్తుంది, ఒక్క మొక్క మీ జీవితానికి వెలుగునిస్తుంది. దయచేసి, దయచేసి ఒక్క మొక్క నాటండి, ఈ పర్యావరణాన్ని పరిరక్షించండి.
The only one tree.
ఒక్క మొక్క నాటండి, ఈ పర్యావరణాన్ని పరిరక్షించండి, ఈ పర్యావరణాన్ని పరిరక్షించండి, రక్షించండి.
నాటుతాను, నాటుతాను, మొక్కలు నాటి పెంచి పెద్ద చేస్తాను. మా అమ్మకి ఇష్టమైన ఈ ప్రాంతాన్ని పచ్చగా మారుస్తాను. అవును, ఈ పర్యావరణాన్ని కాపాడుతాను, ఈ పర్యావరణాన్ని కాపాడుతాను.
చాలా ఉత్తమమైన గొప్ప ప్రదర్శన. రాష్ట్ర స్థాయి నంది పురస్కారాన్ని అందుకున్నటువంటి ప్రదర్శన.
చాలా ఉత్తమమైన గొప్ప ప్రదర్శన. రాష్ట్ర స్థాయి నంది పురస్కారాన్ని అందుకున్నటువంటి ప్రదర్శన.